హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మనం మిరపలో స్ప్రేయింగ్ చేయడానికి వచ్చాం మిత్రులారా. లాస్ట్ స్ప్రేలో వచ్చేసి మనం బేర్ కంపెనీ వాళ్ళ జంపు, దాంతోపాటు విల్వుడ్ కంపెనీ వాళ్ళ బ్రాండ్, ఇవి రెండు కలిపి మనం స్ప్రే చేసాం అనమాట. అది స్ప్రే చేసిన తర్వాత క్రాప్ ఏ విధంగా ఉంది ఏంటనేది కూడా మీకు కూడా తెలియజేస్తాను అనమాట. అది స్ప్రే చేసి కూడా సుమారు 6 డేస్ అవుతుంది అనమాట. అవి స్ప్రే చేసిన తర్వాత మనం ఫస్ట్ కటింగ్ కూడా చేయడం మొదలు పెట్టాం అనమాట. దానికి సంబంధించి నేను వీడియో లాస్ట్లో చెప్తాను, చూపిస్తాను మనం ఎన్ని కాయలు తెంచామేంటనేది. ఇప్పుడు 3 డేస్ నుంచి తెంపుతున్నాం అనమాట. ఓవరాల్గా ఈరోజు మనం మిరపలో ఏం స్ప్రే చేస్తున్నాం, మీకు వీడియోలో జంపు, దాంతోపాటు విల్వుడ్ వాళ్ళది బ్రాండు రెండు కలిపి స్ప్రే చేసాం అనమాట.
లాస్ట్ కూడా చూపిస్తాం.
స్ప్రే చేసిన తర్వాత ఓవరాల్గా క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. ఫ్లవరింగ్ ఉంది, దాంతోపాటు వచ్చిన ఫ్లవర్ అంతా కూడా కాయగా కూడా మారడం జరుగుతుంది అనమాట. ఓవరాల్గా వచ్చేసి మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. జంప్ అయితే మీ అందరికీ తెలిసిందనమాట, మనకి ట్రిప్స్ మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బ్లాక్ ట్రిప్స్ మీద కూడా మనకి పిప్రోనిల్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి మనకి మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. పై ముడుతున్నా కానీ మనకి ఎఫెక్టివ్గా పనిచేయడంలో ఈ జంప్ అనేది ఉపయోగపడుతుంది మిత్రులారా. దీని కాంబినేషన్ వెళ్లకుండా సింగిల్గా స్ప్రే చేసినట్లయితే మనకు మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు ఇన్ కేసు దాని కాంబినేషన్ వెళ్ళాలనుకుంటే కనుక మనం సింజెంటా కంపెనీ వాళ్ళది పోలో జాబ్తో కనుక మనం కలిపి స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. మనమైతే విల్వుడ్ వాళ్ళ బ్రాండ్, దాంతోపాటు జంపు, ఈ రెండే కలిపి మనం స్ప్రే చేసాం అనమాట. స్ప్రే చేసిన తర్వాత ఈ విధంగా ఉంది, ఫ్లవరింగ్ ఉంది. అంతేకాకుండా వచ్చిన పూత అంతా కూడా కాయగా మారడం కూడా జరుగుతుందన్నమాట. ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈరోజు మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఆల్రెడీ మందు అనేది నేను కలపడం జరిగిందనమాట. ఇదేంటంటే బేర్ కంపెనీ వాళ్ళది vayego అనమాట. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే టెట్రానిలిప్రోల్ వచ్చేసి 18.18 SC ఫార్ములేషన్లో ఉంటుందన్నమాట. ఇది మనకు మిరపలో వచ్చే అన్ని రకాల రసం పీల్చే పురుగులు, అంతేకాకుండా కాయలు తొలిచే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఇది one of the best product అనమాట బేర్ కంపెనీ వాళ్ళది. ఇదేంటంటే మనకి చెప్పాలంటే మనకి ఫంగిసైడ్లో కూడా కలుస్తుంది అనమాట. దీని కాంబినేషన్స్లో కలిసే క్యాపబిలిటీ నాటివోలో కలుపుకోవచ్చు, లేకపోతే మనం లూనా ఎక్స్పీరియన్స్లో కూడా మనం ఈ వయోగోని కలుపుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే ఇవి రెండే కలుస్తాయి అనమాట, ఫంగిసైడ్, ఇన్సెక్టిసైడ్. వేరే న్యూట్రిషన్స్ మళ్ళీ మైక్రో న్యూట్రియన్స్ యాడ్ చేయొద్దు అనమాట. వీటి వాటికి మనం కలిపి స్ప్రే చేసినట్టయితే మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇది మనకి ఫ్లవరింగ్ స్టేజ్లో స్ప్రే చేసినట్లయితే ఏమవుద్దంటే మనకి ఏంటంటే కాయ వంకర్లు తిరుగుతుంది అని చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు అనమాట. అవి కాయలు వంకర్లు తిరగడం కానీ మిర్చి ఈగ మీద మనకి దాన్ని సమర్థవంతంగా నివారించడంలో కూడా ఈ vayego అనేది మనకు ఉపయోగపడుతుంది మిత్రులారా. అంతేకాకుండా కాయ తొలుచు పురుగుల మీద కూడా మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే 250 ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే మనం 100 ml మనం స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. మనది సుమారు 2.5 ఉంది కాబట్టి నేను 250 ml తీసుకురావడం జరిగింది మిత్రులారా. 250 ml వచ్చే సుమారు 2300 దాకా మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. దీని కాంబినేషన్ వచ్చేసి నాటివో తీసుకొచ్చాను అనమాట. నాటివోలో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే ట్యూబాకోనోజోల్ వచ్చేసి 50%, అంతేకాకుండా ట్రైఫ్లోక్సిస్ట్రోబిన్ వచ్చేసి 25%లో ఉంటుందన్నమాట. అది 50%లోనేమో ట్యూబాకోనోజోల్ ఉంటుంది, అంతేకాకుండా ట్రైఫ్లోక్సిస్ట్రోబిన్ వచ్చేసి 25% రూపంలో ఉంటుంది అనమాట. ఇది మనకు మిరపలో వచ్చే పండాకు కానీ బూడిద తెగుల మీద మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. కాయ మచ్చల మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే 80 నుంచి 100 ml 100 గ్రాములు వేసుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే మనం 100 గ్రాములు వేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కొంచెం పండాకు ఎక్కువగా ఉంది, బూడి తెగులు ఉంది అనుకుంటే కనుక మనం ఒక 120 130 గ్రామ్స్ దాకా కూడా మనం వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఇది కూడా నేను ఒక పావు కిలో తీసుకురావడం జరిగింది అనమాట. 250 గ్రామ్స్ కాస్ట్ వచ్చేసి 1800 రూపాయల దాకా మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. ఇవి రెండు కలిపి మనం స్ప్రే చేస్తున్నాం అనమాట. ఇక మైక్రో న్యూట్రియన్స్ కానీ ఏం స్ప్రే చేయట్లేదు. లాస్ట్ స్ప్రేలో మనం ఆల్రెడీ ఫ్లవరింగ్ సంబంధించి విల్లోవుడ్ బ్రాండ్ స్ప్రే చేసాం కాబట్టి ఇప్పుడు ఇవి రెండు కాంబినేషన్స్లోనే మనం వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇవి రెండు కూడా చక్కగా కలిసి మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. చక్కగా కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. వయోగోతోటి మీరు ఇంకేమైనా కాంబినేషన్ వెళ్ళాలంటే ఫంగిసైడ్ లూనా ఎక్స్పీరియన్స్ కూడా మనకి చక్కగా కలుస్తుంది మిత్రులారా. అవి రెండు కూడా కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇవి గతంలో కూడా మనం ఒక కాంబినేషన్ స్ప్రే చేసాం అనమాట. ఈ రెండు కూడా క్యాపబిలిటీ బాగుంటుంది, రిజల్ట్ కూడా బాగుంటుందని చెప్పేసి మరలా కూడా మనం ఈ స్ప్రేయింగ్లో కూడా చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక ఈరోజు మిరపలో స్ప్రే చేస్తుంది అయితే ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్, vayego దాంతోపాటు నాటివో అనమాట. రెండు కూడా బేర్ కంపెనీ వాళ్ళది. నాటివో వచ్చేసి 250 గ్రామ్స్ వచ్చేసి 1800 రూపీస్లో ఉంటుంది. vayego వచ్చేసి సుమారు 2200 రూపాయల దాకా మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. ఇవి రెండు కలిపి మనం స్ప్రే చేస్తున్నాము.
సుమారు ఒక 3 డేస్ నుంచి కటింగ్ అనేది మొదలు పెట్టాం మిత్రులారా. ఇంకా కంప్లీట్ కాలేదు. సుమారు ఇంకొక 10 డేస్ వరకు కూడా పడుతుంది అనమాట. కూలీలు తక్కువ మంది వస్తున్నారు, రోజుకు ఒక 10 మంది అంతవరకే వస్తున్నారు అనమాట. అందు గురించి కొంచెం డిలే అయ్యేటట్టు ఉందన్నమాట. ఓవరాల్గా అయితే ఈ 3 డేస్ నుంచి తెంపిన కాయలు అయితే ఇవే అనమాట. సుమారు ఒక 4 పట్ల వరకు కాయలు తెంపారనమాట. ఓవరాల్గా వచ్చేసి ఇది కటింగ్ అయితే ఫస్ట్ కటింగు. కాయ క్వాలిటీ అయితే ఈ విధంగా ఉంది.
ఇక మిరపలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్.
బేర్ కంపెనీ వాళ్ళది vayego, దాంతోపాటు నాటివో కలిపి మనం స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇవి రెండు కూడా చక్కగా కలుస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఈ రెండు కూడా క్యాపబిలిటీ ఉన్న మందులు. గతంలో కూడా మనం స్ప్రే చేసాము, రిజల్ట్ కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. మీకు అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి పండాకున్నా లేకపోతే బూడిద తెగులు ఉన్నా వాటి మీద కూడా సమర్థవంతంగా పనిచేయడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. లాస్ట్ టైంలో మనం ట్రిప్స్కి సంబంధించి జంపు తెల్లదోమకు కూడా పనిచేస్తుంది కాబట్టి మనం జంపు వేయడం జరిగింది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ మనం పురుగు మందు స్ప్రే చేస్తున్నాం అంటే పురుగు, దాంతోపాటు పండాకు, బూడిద వీటికి కలిపి మనం కాంబినేషన్లో స్ప్రే చేస్తున్నాం అనమాట. ఈరోజు మిరపలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.